కొడాలి నానిపై కేశినేని చిన్ని కామెంట్స్ సంబంధించిన breaking news చూస్తున్నాము. రాష్ట్రంలో నానీలకు చిప్పు పోయిందన్నారు కేశినేని చిన్ని. ప్రజా జీవితంలో కొడాలి నానికి ఇవే చివరి ఎన్నికలు అన్నారు. ఈ ఎన్నికల్లో కొడాలి నాని ఓటమి ఖాయమని తెలిపారు. జగన్ మెప్పు కోసమే టీడీపీపై విమర్శలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. కొడాలి నానికి ప్రజలే బుద్ధి చెప్తారన్నారు చిన్ని.
వాళ్ళ నానీలందరికీ చిప్పు పోయింది. మా నారా లోకేష్ గారి యువగళం సక్సెస్ అయినాక మరీ చిప్పు ఎక్కువ పోయింది. ఆ ప్రభుత్వం 2.5 నెలల్లో అధికారంలోకి రాబోతుంది. నీకు చిప్పు రిపేరు మేము మా ద్వారా చేపిస్తాం. అభివృద్ధి గురించి చెప్పుకుంటారు, అభివృద్ధి చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఈ చిప్పు పోయిన నాయకులు లేకపోతే ఈ అసమర్థులు ఒక వ్యక్తిగత విమర్శలు. నీకు గుడివాడ ప్రజలు నీకు బొంద పెట్టబోతున్నారు, నీకు శాస్తి చేయబోతున్నారు. నాని, గుర్తుంచుకో, నువ్వు ప్రజా జీవితంలో నీకు ఇది చివరి ఎన్నికలు అని చెప్తున్నా. నానీలు మీ అందరికీ చిప్పు రిపోర్ట్ త్వరలోనే మా ప్రభుత్వం రాగానే నేనే దగ్గరుండి చేపిస్తాను.